అమెరికా ఈశాన్య రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. న్యూయార్క్, న్యూజెర్సీ వంటి రాష్ట్రాల్లో ఆకస్మిక వరదలు పోటెత్తాయి. స్టేటెన్ ఐలాండ్లో 10 నుంచి 15 సెంటీమీటర్ల వర్షపాతం నమోదవడంతో వరద హెచ్చరికలు జారీ చేశారు. పెన్సిల్వేనియా నైరుతి ప్రాంతాల్లో 5 గంటల్లోనే ఏకంగా 17 సెంటీమీటర్ల వాన కురియడంతో డిజాస్టర్ ఎమర్జెన్సీ విధించారు. పలు రాష్ట్రాల్లో రోడ్లు నీట మునిగి వాహనాలు చిక్కుకుపోయాయి. సహాయ బృందాలు తీవ్రంగా శ్రమించి వాహనాలను బయటకు తీస్తున్నారు. సబ్వేలు వరద నీటితో నిండిపోవడంతో వాటి సేవలను నిలిపివేశారు. ప్రజలు ఇంట్లోనే ఉండాలని, అనవసర ప్రయాణాలు చేయవద్దని హెచ్చరించారు. వర్షం కారణంగా పలు రైళ్లు, బస్సు సర్వీసులు నిలిచిపోయాయి.